రియాజ్ ఎన్కౌంటర్పై సంతోషం వ్యక్తం చేస్తున్నారు కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబ సభ్యులు. తన భర్త మాదిరిగా మరొకరు బలి కాకుండా పోలీసులు సరైన నిర్ణయం తీసుకున్నారన్నారు ప్రమోద్ భార్య. రియాజ్ ఎన్కౌంటర్తో తమకు న్యాయం జరిగిందని చెప్పుకొచ్చారు. తమను ఆదుకున్న ప్రభుత్వానికి, పోలీస్ శాఖకి కృతజ్ఞతలు చెప్పారు కానిస్టేబుల్ ప్రమోద్ భార్య.
సార్, రియాజ్ని ఎన్కౌంటర్ చేసినందుకు చాలా చాలా హ్యాపీ సార్. డీజీపీ సార్కి, సిపి సార్కి చాలా చాలా thanks. మాలాగా ఇంకో కుటుంబం ఇది కాకుండా చూసిండ్రు. Duty first, duty importance day అంటుండే, ఫ్యామిలీ తర్వాత. ఫస్ట్ డ్యూటీకి వెళ్ళొచ్చిన తర్వాత నువ్వు ఏం పనైనా ఇది చేసుకుంటాం సార్. నేను 6:30కి బయలుదేరింది సార్. నేను 10 మినిట్స్లో వచ్చేస్తా అని చెప్పాను. CCS నుంచి కాల్ వచ్చింది, నేను ఒక 10 మినిట్స్లో వచ్చేస్తా అని చెప్పాను. నాకు ముగ్గురు పిల్లలు సార్.
ప్రమోద్ సోదరుడు, కుటుంబ సభ్యులు కూడా రియాజ్ ఎన్కౌంటర్పై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రియాజ్ ఎన్కౌంటర్తో ప్రమోద్ ఆత్మకి శాంతి కలిగిందన్నారు.
రియాజ్ని చంపినందుకు ఆనందం సార్. ఇటువంటి వారు ఇంకొకసారి ఉండదు సార్. మా బ్రదర్ చాలా ఇన్నోసెంట్ సార్. వాడు డ్యూటీ కరెక్ట్ చేసుకుని వెళ్ళిపోతుండే సార్. ఈ మధ్యనే ట్రాఫిక్ నుంచి బోధన వెళ్ళి బోధన నుంచి సిసిఎస్కి వచ్చింది సార్. సిసిఎస్కి వచ్చిన తర్వాత ఈ ఘటన జరిగింది సార్.
మా బాబాయ్ లేని లోటు మాకు ఎవరు తీర్చలేరు. కానీ రియాజ్ని చంపినందుకు సిపి సార్కి, డీజీపీ సార్కి థ్యాంక్ఫుల్ ఎన్కౌంటర్కి. కానీ ఇప్పుడు మా బాబాయ్ మాకు మళ్ళీ తిరిగి రాడు కదా సార్.